హాయ్ మేఘన.
హాయ్ అక్క.
సో ఏంటి, ఎలా జరుగుతుంది నీ వర్క్? బిఫోర్ Skaarvi నువ్వు who is మేఘన అసలు తెలియని వాళ్ళకి చాలా మందికి ఈ వీడియోతో తెలియజేద్దాము. అసలు Skaarvi ముందు నువ్వేం చేసేదానివి?
నా పేరు మేఘన.
ఉమ్,
నేను ఫార్మసీ అండ్ ఎం ఫార్మసీ కూడా చేశాను. సో then ఏమన్నా వర్క్ ఫ్రమ్ హోమ్ జెన్యున్ ఉన్నాయా అని నేను చాలా సెర్చ్ చేశాను. ఓకే, వీళ్ళు జెన్యున్ అనిపించిన తర్వాత గవర్నమెంట్ రిజిస్టర్డ్ ప్లాట్ఫామ్ కాబట్టి ఇక్కడ సర్టిఫికేట్ కూడా ఉంది గవర్నమెంట్ రిజిస్టర్డ్ అని. సో చూసి అండ్ వాళ్ళు చెప్పే స్టైల్ కూడా ఓకే, వీళ్ళు వాల్యూ ఉంది, నిజంగానే వాల్యూ కంటెంట్ ఇస్తారు అని ఒక స్టెప్ తీసుకున్నాను.
ఉమ్,
దానికోసం అప్పుడే కొత్తగా ఎస్ఈఓ లాంచ్ చేశారు స్కార్వీలో. బట్ ఎస్ఈఓ లాంచ్ చేశారు అని చెప్పేసి I thought any second అయింది అనమాట.
um, ఓకే.
అండ్ నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత within one or two months I got promotion.
So S E O ద్వారా నీకు ప్రమోషన్ వచ్చింది. ఇక్కడ నేర్చుకున్న తర్వాత ఇంకొంచెం నువ్వు అప్గ్రేడ్ అయ్యావు.
యా యా అవును, one on high paying skill అది. సో నాకు ఎస్ఈఓ నాకు ఎస్ఈఓ క్యాన్వా వచ్చు, బట్ యాడ్స్ అంత రావు.
ఎగ్జాక్ట్.
యాడ్స్ ఏంటి అంటే విన్నప్పుడు యూట్యూబ్లో వాటిలో విన్నప్పుడు బాగానే ఉంటది, మనం చేసేటప్పుడు మనకి ఎర్రర్స్ వస్తాయి, అప్పుడు ఎవరు చెప్పే వాళ్ళు ఉండరు, ఇంకా అక్కడితో ఆపేస్తాం, ఇదంతా మన వల్ల అవ్వదు అనేసి.
అవును అవును.
సో ఆ గైడ్ అనేది మనకి స్కార్వీలో ఉంటది.
ఉమ్, ఉమ్,
మీరు ఎప్పుడు నేను యాడ్స్ రన్ చేశాను, ఒకటి రెండు సార్లు రన్ చేశాను, ఒక్కోసారి ఫెయిల్ అయింది, ఎర్రర్ వచ్చింది. Then I definitely reach out అక్క, how to do, ఎట్లాగా ఇట్లా ఎర్రర్ వచ్చింది, నేను ఎట్లా ప్రొసీడ్ చెప్పి నాకు ఒక మెంటర్గా మీరు ఉన్నారు కాబట్టి మీరు గైడ్ చేశారు.
um, ఉమ్, ఉమ్, ఉమ్,
You helped me with five years of experience in ads, your leads generation expert.
అవును.
Yeah, you helped me. కి మనం Skaarvi is the right step, నేను ఇప్పుడు స్టెప్ తీసుకోవాలి, లేదు అంటే జాబ్ ఇబ్బంది అవుతుంది అని చెప్పి then I took without any second thought without telling nobody I join Skaarvi.
ఉమ్. Nice nice. ఇది ఒక చాలా మందికి ఇప్పుడు చేస్తున్న మిస్టేక్ ఏంటంటే, నువ్వు అన్నట్లు ఇలానే యూట్యూబ్ లో అలా చూసి ఉన్నాయి కదా, మేము ఎందుకు పర్చేస్ చేయాలి మీ దాంట్లో అనుకుంటారు. బట్ ఇలా సపోర్ట్ అండ్ మెంటర్షిప్ కావాలి అంటే డెఫినెట్ గా there should be a mentor కదా. యూట్యూబ్ లో video చేస్తే మనకి టైం వేస్ట్ తప్ప దాని నుంచి ఎర్నింగ్స్ రావు.
Yeah
ఏదైనా డౌట్ వస్తే చెప్పేవాళ్ళు. బట్ చాలా మంది అనుకునేది అండ్ మిస్టేక్ చేసేది అదే, ఏ వీళ్ళు చెప్పేవి అక్కడ ఉండవా అన్నట్లు అనుకుంటుంటారు కదా.
yeah అండ్ మనకి ఏంటి అంటే ఇట్లా నేను ఒక డిజిటల్ ప్రొడక్ట్స్ అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్న స్కిల్ అనమాట.
ఓకే.
డిజిటల్స్ మీరు క్రియేట్ చేసుకోగలిగితే మీరు క్రియేట్ చేసుకోండి, you can definitely do. But మీరు క్రియేట్ చేసుకోలేను కానీ హై ఇన్కమ్ తక్కువ టైంలో రావాలి అంటే the best selling digital product ని సెలెక్ట్ చేసుకోవడం కూడా రావాలి.
కరెక్ట్.
అంటే మనం ఆ ఆ ప్రొడక్ట్ లో వాల్యూ ఉండాలి. ఇక్కడ స్టార్టింగ్ లో ఏంటి అంటే ఆ వాల్యూ ఉంటది, ఆ వాల్యూ ఉంటది కాబట్టి ఇక్కడ ఇప్పటికే మనకి థౌజండ్ ప్లస్ మెంబర్స్ ఎన్రోల్ అయ్యారు. I know definitely end of this year ten thousand plus members enroll అవుతారు.
Not thousand, నువ్వు ఇంకా డౌన్ లో ఉండిపోయావు.
Because
It's nearly about to five K ఇప్పుడు, as of now five K nearly.
congrats, yeah sure, congrats for us. <laughs> సో ఈ స్కార్వీలో అంత వాల్యూ ఉంటది కాబట్టి ఇప్పటికి five thousand plus members skills నేర్చుకుని ఎర్నింగ్స్ చేసుకుంటున్నారు from home. If you want, you do from home for life long. ఇది వర్కింగ్ మామ్స్ కి, ఆల్రెడీ వర్క్ చేసి మళ్ళీ అరే వర్క్ చేయలేకపోతున్నామే పా పిల్లల వల్ల అని అనుకుని సఫర్ అయ్యే చాలా మందికి ఇది Skaarvi one of the blessing అన్నమాట.
Yeah, so what about freelancing from Skaarvi? ఏం చెప్దాం అనుకుంటున్నావు?
అబౌట్ Skaarvi చెప్పాలి అంటే బిఫోర్ చెప్పాలి, బిఫోర్ కూడా చెప్పాలి.
నీదే చెప్పు. Mm. Yeah.
ఎందుకంటే ఎట్లా యూట్యూబ్ లో చూసి మనీ ఎలా ఎర్న్ చేయాలి అని చెప్పేసి how I tried on YouTube and Instagram.
Mm.
నేను ఫైవర్లో, అప్వర్క్ లో, గమ్బోర్డ్ లో అండ్ మిగిలిన ఫ్రీలాన్సింగ్ వెబ్సైట్స్ లో నేను గిగ్స్ కూడా పెట్టాను.
Mm. ఆ.
I I did gigs also. What I am good at that skill. నాకు బ్లాగ్ రైటింగ్ బాగా వచ్చు.
Mm.
నేను ఆ గిగ్స్ పెట్టి I waited so long.
Mm.
ఆ తర్వాత నేను యూట్యూబ్ లో కూడా చూసేదాన్ని how to get clients for that gigs అని.
Mm. Mm.
అవి కూడా ట్రై చేశాను, but I did not get any clients అనమాట. సో మీన్స్ ఏంటి అంటే నాకు ఒక స్కిల్ ఉంది. నా మెయిన్ ప్రాబ్లం అంటే నాకు స్కిల్ ఉంది, but I don't know how to convert that skill into money అని అనుకున్నప్పుడు then okay వీళ్ళు గైడెన్స్ ఉంది కదా, డౌట్స్ వస్తే వీళ్ళు చెప్తారు కదా అని చెప్పేసి then I join అనమాట.
Mm. Mm.
అప్పుడు ఆ తర్వాత స్కార్వీలో సురేఖ మేడం నాకు టూ ప్రాజెక్ట్స్ ఇచ్చారు.
Mm.
అండ్ దాంట్లో ఏంటి అంటే రా రూట్ అని ఒక పౌడర్స్ కంపెనీ. అది ఏంటి అంటే moringa powder, beetroot powder, carrot powders అవి సేల్ చేస్తారు వాళ్ళు. వాళ్ళకి లేబుల్ కావాలన్నమాట వాళ్ళ ప్యాకెట్ మీద. అది నేను స్టిక్కర్ కింద నేను డిజైన్ చేశాను. వాళ్ళు నేను డిజైన్ చేసిన ఆ డేనే వాళ్ళు ప్రింటింగ్ కూడా ఇచ్చేసారు.
Mm.
నేను ఆ ప్రింటింగ్ వీడియో పెట్టాను. She is very happy about that.
అవును.
Yeah.
Mm.
తర్వాత ఇంకోటి ఏంటి అంటే వాటర్ బాటిల్ కంపెనీ అన్నమాట, శ్రీనివాస వాటర్ బాటిల్. ఓకే, వాళ్ళు ఏంటి అంటే జూరా అనేసి కంపెనీ. ఆ కంపెనీకి నేను వాటర్ బాటిల్ పైన లేబుల్ ఉంటుంది కదండి, ఇప్పుడు కెన్లీ అంటే లేబుల్ ఉంటుంది వాటర్ బాటిల్ పైన, ఆ లేబుల్ నేను డిజైన్ చేశాను అనమాట.
సూపర్ సూపర్. సో ఈ స్కిల్స్ తో నువ్వు అక్కడ క్లయింట్స్ కి వర్క్ చేసావు.
Yeah, in American company I work from work from home I did. అది కూడా వర్క్ ఫ్రమ్ హోమే చేసేదాన్ని. I used to do work from.
Okay, very good. So ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు బాగా హెల్ప్ చేసిన స్కిల్స్ ఏంటి? అఫ్కోర్స్ ఇప్పుడు చెప్పావు, స్కిల్స్ వైజ్ చెప్పుకుందాం.
ఓకే, స్కార్వీలో నేను నేర్చుకున్న స్కిల్స్ ఏంటి అంటే firstly I join for S E O. S E O నేర్చుకున్న తర్వాత నేను ఏంటి అంటే ఇన్స్టాగ్రామ్ మాస్టరీ చూసాను. ఇన్స్టాగ్రామ్ మాస్టరీతో పాటు I learned Canva and prompt engineering అనమాట. మెయిన్లీ ఈ స్కిల్స్ నేను చూసాను. అండ్ మెటా యాడ్స్ కూడా నేను I'm successfully running Meta ads also.
These are the main skills I learn still now. ఇంకా చాలా స్కిల్స్ ఉన్నాయి, పోవాలి, టైం లేక I'm waiting. I will learn surely in future.
Okay okay so కొంతమంది ఏంటంటే స్టార్ట్ చేస్తారు, మాకు ఎర్నింగ్స్ వచ్చేయాలి అని చెప్పి అనుకుంటారు. బట్ మనం ఆ లెర్నింగ్ స్టేజ్కి వెళ్లకుండా, ఇంప్లిమెంట్ చేయకుండా, మన కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయకుండా రిజల్ట్స్ రావాలి అంటే డెఫినెట్గా రావు. ఆ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి, ఆ స్కిల్స్ ప్రాపర్గా నేర్చుకోవాలి, ఇంప్లిమెంట్ చేయాలి, రైట్?
Yes
సో కొంతమంది అనుకుంటుంటారు కదా, వీళ్ళకి ఎలాగొచ్చేస్తున్నాయి, లాక్స్ లో ఇన్కమ్ చూపిస్తున్నారు, ఆ, ఒక్కొక్కళ్ళు ఫిఫ్టీ థౌసండ్ అని చూపిస్తున్నారు, వన్ లాక్ అని చూపిస్తున్నారు, ఎలాగొస్తున్నాయి అని చెప్పి అనుకుంటూ ఉంటారు.
yes yes
వాళ్ళకి నువ్వేం చెప్దాం అనుకుంటున్నావు?
యా, ఏంటంటే ఒకటండి, ముందు నేర్చుకోండి. నేర్చుకోవడానికి మీరు రెడీగా ఉంటే నేర్పించడానికి Skaarvi ఎప్పుడు రెడీగానే ఉంటుంది. మీ మెంటర్స్ మీకు గైడ్ చేస్తారు ఏమన్నా డౌట్ ఉంటే. గా కొంచెము we have to give time అన్నమాట. ముందు స్కిల్స్ నేర్చుకోవాలి, నేర్చుకున్న దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, దాన్ని బెటర్ గా వన్ పర్సెంట్ ఎవ్రీడే చేస్తా వెళ్ళాలి.
ఉమ్,
Then results automatic గా వస్తాయి, మనీ ఆటోమేటిక్ గా వస్తాయి, మిగిలిన అన్ని ఆటోమేటిక్ గా అవే వస్తాయి. ఫస్ట్ జాయిన్ అయిన ఫస్ట్ డే అయినా సెకండ్ డే ఇన్కమ్ రావాలంటే ఎవరికి రావండి.
ఉమ్,
మనం ఇంతసేటు ఆ టెన్త్ క్లాస్, ఇంటర్, తర్వాత బీటెక్ ఇవన్నీ చదువుతాము. చదివిగానే మనకి ఆ, ఎవ ఏమి మనీ రావు కదండి. జాబ్ చేయాలన్నా కూడా ఇంటర్వ్యూలో పాస్ అవ్వాలి, దాంట్లో చెయ్యాలి, ఇంటర్న్గా చేయాలి. ఇవన్నీ చేసిన తర్వాతే మంత్ ఎండ్కి శాలరీ వస్తుంది. Then ఇక్కడ చాలా మంది ఏంటంటే ఇవాళ జాయిన్ అయిపోయి రేపు మనీ వచ్చేయాలి అని ఆ మైండ్ సెట్ ఉన్న మైండ్ సెట్ లోంచి బయటకు వచ్చేసి నేర్చుకుని ఇంప్లిమెంట్ చేసి you can definitely earn money.
ఉమ్,
Okay.
Um. Okay, so స్కార్వీలో ఉన్న ఫ్రీలాన్సింగ్ ద్వారా నీకు ఆఫర్స్ వచ్చినాయి, అవును కదా? వర్క్ చేసావు నువ్వు.
టూ ఆఫర్స్ నేను Skaarvi నుంచే తీసుకున్నాను. అండ్ చెప్పాలంటే అవే నా ఫస్ట్ ఫ్రీలాన్సింగ్ ఆఫర్స్ కూడా. బట్ వేరే ఫ్రీలాన్సింగ్ కూడా చేశాను, but the first stepping stone Skaarvi.
ఉమ్.
తర్వాత నాకు నా ఓన్గా కొన్ని వచ్చినాయి. I'm doing that also.
So అంటే స్కార్వీలో ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్స్ కానీ జాబ్ ఆపర్చునిటీస్ కానీ జెన్యున్ గా ఇస్తున్నామా లేదా?
యా, డెఫినెట్లీ ఇస్తున్నాము. ఎంటు మెయిన్గా వచ్చేసి ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్స్ ఎట్లా ఇస్తున్నారో రోజు జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఎక్కడైనా జాబ్ పోస్టింగ్స్ పడితే మన టెలిగ్రామ్ గ్రూప్లో మనకు ఖచ్చితంగా అప్డేట్ చేస్తూనే ఉన్నారు.
యా, నిన్ను ఒకటి అడుగుదాం అనుకుంటున్నా. అంటే నువ్వు ఇప్పుడు ఎస్ఈఓ అనలిస్ట్ గా జాబ్ చేస్తున్నావు కదా, సో నువ్వు ఎంత తీసుకుంటున్నావు శాలరీ? అది తెలియాలి డెఫినెట్ గా. అంటే ఆ స్కిల్ వాల్యూ అనేది పర్సన్స్ కి తెలియాలి. ఆ స్కిల్ అనేది నేర్చుకుంటే మనం ఇలాగ ఎర్న్ చేసుకోగలము అని చెప్పి.
ఫైవ్ థౌజండ్కి ఫైవ్ థౌసండ్ చేసిన తర్వాత నేను టెన్ థౌజండ్ జాబ్ చేశాను.
ఉమ్, ఉమ్,
టెన్ జాబ్ చేసిన తర్వాత ఎస్ఈఓ అనలిస్ట్లో I get up to up to fifty K I will get in S E O analyst. And freelancing కూడా నేను చేస్తాను కాబట్టి in that also I I will get some amount అనమాట.
ఉమ్.
యా, తర్వాత అఫిలియేట్ మార్కెటింగ్ కూడా చేస్తాను. ఆన్ అండ్ అరౌండ్ ల్యాక్ వరకు వస్తాయి.
సో ఆన్ అండ్ యావరేజ్ ఇంట్లోనే కూర్చుంటూ ఫ్రీలాన్సింగ్ చేస్తూ అఫిలియేట్ చేస్తూ one lakh per month earn చేస్తున్నావు, అంతేనా?
యా.
సో అంటే which is more than your salary. అంటే ప్రీవియస్ గా వర్క్ చేసావు, అంటే నీ బ్యాక్గ్రౌండ్ మీద ఏదైతే వర్క్ చేసావో అది కాకుండా ఇప్పుడు ఈ డిజిటల్ సైడ్ వచ్చిన తర్వాత నీ ఇన్కమ్ కూడా పెరిగింది అండ్ ఆఫీస్కి వెళ్ళాల్సిన పని లేదు.
యా యా
సో అంటే మనం మనీ వెనక పరిగెత్తకూడదు, మన స్కిల్స్ వైపు మన ప్రాసెస్ ని ఇంప్లిమెంట్ చేస్తా వెళ్తే మనీ ఆటోమేటిక్ గా వస్తుంది. ఎందుకంటే ఎండ్ రిజల్ట్ అదే కాబట్టి ఆబ్వియస్ గా. సో నీలాగా జాబ్ చేస్తూ క్విట్ చేసి ఏం చేయలేకపోయే హౌస్ వైఫ్స్ కి నువ్వేం చెప్తావు?
ఎస్. ముందు ఆహ్, మీ రీసెర్చ్ మీరు చేయండి. అసలు మనకి ఎట్లా ఉన్నాయి, బయట మార్కెట్ ఎలా ఉంది, ఆహ్, ఫేక్ ఏమున్నాయి, ఆహ్, జెన్యూన్ ఏమున్నాయి. And work from home jobs గురించి ఎప్పుడు వెతకమాకండి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేయాలి అంటే ఏం స్కిల్స్ కావాలి అని టైప్ చేయండి, సెర్చ్ చేయండి. అప్పుడు మీరు ఆ స్కిల్స్ నేర్చుకుంటారు. ఆ స్కిల్స్ మీద జాబ్స్ ఏమైనా ఉన్నాయా అని సెర్చ్ చేస్తారు. అప్పుడు మీరు స్కామ్స్‌లో ఇరుక్కోరు. సో, The first thing అది నేను చెప్పాలనుకుంటాను.
ఉమ్.
ఎందుకంటే చాలా మంది work from home jobs search చేస్తారు. డేటా ఎంట్రీలో చేస్తారు. తర్వాత మనీ పోయినాయి అంటారు. ఇక అన్ని వర్క్ ఫ్రమ్ హోమ్ అవే అంటారు. ఇదే సైకిల్ రిపీట్ అవుతా ఉంటది.
<laughs> అవును. ఉమ్.
అలా కాకుండా మీరు ఏంటంటే కావాల్సిన స్కిల్స్ ఏంటి? ముందు అవి అడగొచ్చు. You can ask Google, you can ask ChatGPT, దేన్నైనా అడగొచ్చు. అడిగినప్పుడు they will give అనమాట. ఆహ్, అప్పుడు మీరు ఆ స్కిల్స్ నేర్చుకోండి. మీరు యూట్యూబ్‌లో కావాలనుకుంటే యూట్యూబ్‌లో నేర్చుకోవచ్చు. లేదు మా గైడెన్స్ కావాలంటే we will definitely guide you. We will help you. Yeah!
Um. Okay okay super super. Okay మేఘనా, ఆల్ the best. ఇంకా మంచి మంచి ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్స్ అండ్ నువ్వు అనుకున్న నీ నీచ్ క్లారిటీ నీకు ఉంది కాబట్టి అదే నీచ్లో మంచి ప్రాజెక్ట్స్ చేయాలి అని చెప్పి డెఫినెట్గా హార్ట్ఫుల్గా అనుకుంటున్నాను. Yeah, all the best మేఘనా.
ఆ! యు నన్ను ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు కూడా చాలా thank you so much. And in future కూడా మంచిగా Skaarvi అండ్ అందరూ కూడా మంచి పొజిషన్‌కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much for giving this opportunity.
Yeah yeah thank you మేఘనా.